హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చిన్నపిల్లలు 6 మంత్స్ తర్వాత తినే ఉగ్గు తయారు చేయడం అన్నమాట. ఇది వచ్చేసి అన్ని బియ్యము ఇంకా అన్ని రకాల పప్పులు కలిపి నానబెట్టుకుంది. దీనికి కొలతలు వచ్చేసి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ నిండా ఒక కప్పు బియ్యం తీసుకొని హాఫ్ కప్పు మినప్పప్పు తీసుకున్నాను. మిగిలిన అన్ని పప్పులు పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను అంతే. బట్ కొలతకు మాత్రం బియ్యం అయితే దీంతో వేసుకున్నాను. ఇవన్నిటిని కడిగి ఒక 8 అవర్స్ నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకొని తరువాత ఇవి ఒక కడాయిలో వేసుకొని నెయ్యి వేసుకొని వేయించుకోవాలి కొంచెం గోధుమ రంగు వరకు వచ్చే వరకు. తర్వాత కొన్ని ఆల్మండ్స్, కొన్ని అంటే కొన్ని కొంచెం అందాజ వరకు వేసుకోవాలి. తర్వాత క్యాష్యూ కూడా అలాగనే కొంచెం అందాజ వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెయ్యిలో వేయించేసుకొని వీటన్నిటిని వేరే బౌల్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. చేసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఇవన్నీ ఒక బౌల్లోకి అయితే ఇప్పుడు నేను ఇది కన్వర్ట్ చేశాను. తరువాత వీటిని మిక్సీ చేసేసి ఇది జల్లెడ పట్టాలి. ఇది చాలా పెద్ద టాస్క్. కొంచెం కొంచెం తీసుకుంటా జల్లెడ పట్టుకుంటా ఫైనల్గా లాస్ట్కి ఇది మిగిలింది.
కింద మెత్తటి పౌడర్ అయితే ఇది అయ్యింది. ఇంత ఇది ప్రిపరేషన్ కూడా నేను చూపిస్తా ఫైనల్గా. తర్వాత వచ్చేసి మకానా, ఈవినింగ్ ఇది పెడతాను, మార్నింగ్ అది పెడతాను. ఈవినింగ్ వచ్చేసి ఇది మకానా అండ్ క్యాష్యూతో చేస్తాను అనమాట. ఇది కూడా సేమ్ అంతే. మకానాని ఆయిల్లో రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. రోస్ట్ చేసేసుకొని ఇది కొంచెం అర్థం కాదు, ఇలా తుంపుకొని చూసుకుంటూ ఉండాలి. ఇది ఇంకా అవ్వలేదన్నమాట. చాలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఇది, ఎందుకంటే కొంచెం ఎక్కువ పెట్టుకున్నా కూడా మాడిపోతూ ఉంటుంది. సో ఇది ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. ఇది ఇంకా అవ్వలేదు, ఇంకొకటి కూడా ట్రై చేద్దాం అట్లా. ఇది చూడండి, ఇది అవ్వినట్టే. ఇక మొత్తం ఇట్లా తుడవడానికి వస్తే అయిపోయినట్టే అనమాట. ఇక ఇది పర్ఫెక్ట్గా ఇప్పటికి కొంచెం పర్ఫెక్ట్గా వేగినాయి అనమాట. తర్వాత క్యాష్ కూడా అంతే, మళ్ళీ సేమ్ కొంచెం నెయ్యి వేసేసుకొని దాన్ని వేయించేసుకోవాలి. ఈ రెండింటిని కూడా మిక్సీ పట్టుకోవాలి, సేమ్ మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే ఒక్కసారి వేసుకుంటే కరెక్ట్గా మెత్తగా అవ్వదన్నమాట. సో అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ మొత్తం మకానాకి మొత్తం కొంచెం క్యాష్, దీని క్వాంటిటీస్ ఏం లేదు, అందాజగా వేసుకుంటే సరిపోతుంది.
క్వాంటిటీస్ అంటే పర్టికులర్గా కప్పు మకానాకి ఒక పావు కప్పు కాజు అయితే సరిపోతుంది. ఇది వచ్చేసి ఫైనల్గా పౌడర్ అనమాట. మిక్సీ చేసిన తర్వాత దీన్ని అయితే ఏం జల్లెడ పట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఇది వచ్చేసి పౌడర్ని ఎట్లా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ అయితే హాట్ వాటర్ పెట్టుకోవాలి. హాట్ వాటర్ పెట్టుకున్న దాంట్లో మనం సపరేట్గా బౌల్లో పౌడర్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని అందులో వేసుకోవాలన్నమాట హాట్ వాటర్లో. ఫస్ట్ ఒక పొంగు మొత్తం వచ్చే వరకు ఫుల్ ఫుల్ ఫ్లేమ్ పెట్టేసి తర్వాత మీడియం పెట్టేసుకొని మొత్తం కలుపుకుంటూ ఉండాలి. తర్వాత అంతా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. దీని కన్సిస్టెన్సీ మంచిగా థిక్ అవ్వాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఫైనల్గా ఇట్లా రావాలి.